కలెక్షన్ తీసుకోండి, కలెక్షన్ తీసుకోండి. ఏంటిది అంటున్నారా గైస్? నేను మీకోసం నైట్ సూట్ the collection తీసుకొని వచ్చాను. ప్రతిసారి నేను నైటీస్ కలెక్షన్ చూపిస్తాను కదా, ఈ వీడియోలో నేను మీకోసం షేర్ చేస్తున్నానండి నైట్ సూట్ అన్నమాట. అమ్మాయిలు చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్ లో చెప్పిస్తున్నారు, అక్కయ్య ఒక స్పెషల్ వీడియో నైట్ సూట్స్ కోసం చేయవా, ఓ నైట్ సూట్ the చేయవా అని అన్నారు. సో గైజ్ ఆల్రెడీ నా వెనకాల కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఆ, అలాంటిది సేమ్ డిట్టో కలర్ కాంబినేషన్ లో కూడా ఉంది. ఇలా ప్రింటెడ్ లో కార్డ్ సెట్ లాగా ఉంది, కాటన్, ప్యూర్ కాటన్ లో, అండ్ దాని తర్వాత హోజిరీ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. దాంట్లో నేను కొన్ని కలెక్షన్ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకోసం తీసుకొని వచ్చానండి ఇలాంటిది బ్యూటిఫుల్ కలెక్షన్. సైజెస్ అనేది ఓవరాల్ గా మన దగ్గర దొరుకుతుంది, సైజెస్ గురించి వరి కాకండి. కానీ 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 అన్ని కలెక్షన్ మీరు సెట్ వైజ్ తీసుకోవాలి, single item here not available, ఓకేనా? సో ఇది వచ్చేసింది బాటమ్ అన్నమాట. ఇది షార్ట్ బాటమ్ వచ్చేసింది నైట్ సూట్ లో. షార్ట్ బాటమ్ కూడా చాలా మంది అడుగుతున్నారు. So this is for you guys. So me shop లో కూడా అలాంటిది కస్టమర్ అడుగుతున్నారు, ఇలాంటిది షార్ట్ బాటమ్ లో కలెక్షన్స్ the night suit కావాలి అని అనేసరికి ఇలాంటిది కలెక్షన్ మీ షాప్ లో పెట్టుకోండి. నెక్స్ట్ డిజైన్, వావ్, కాటన్ లో soft lavender colour, fully hosiery pure cotton material లో షర్ట్ చూపించానా, and bottom also this type bottom. ఇది వచ్చేసింది త్రీ ఫోర్త్ మోడల్. అంటే ప్రతి దాంట్లో మనం లాంగ్గా చూసాం కదా, ఇది త్రీ ఫోర్త్ మోడల్లో ఉంటుంది. ఈ షార్ట్స్ తీసుకొని వచ్చాను, త్రీ ఫోర్త్ మోడల్లో తీసుకొని వచ్చాను, లాంగ్లో కూడా కలెక్షన్ తీసుకొని వచ్చాను. Next item, wow, fully stretchable. అయ్య బాబోయ్ ఎంత సాఫ్ట్ ఉందో చూడ్డానికి అయితే చాలా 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 సాఫ్ట్ ఉంది. చూడ్డానికి సాఫ్ట్ ఉంటే మీరు ముట్టి చూస్తే ఎంత సాఫ్ట్ అనిపిస్తుంది తెలుసా మీకు. This is T shirt, free size వాళ్ళకైతే ఈజీ అయిపోతుంది. ఇది వచ్చేసింది బాటమ్, ఇది కూడా చాలా సాఫ్ట్ ఉందండి, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు టీ షర్ట్ విధంగా కాదు, మాకు షర్ట్ విధంగా కావాలంటే ఈ విధంగా చూడండి, షర్ట్ ప్యాటర్న్ బాగుందా? కలర్, డిజైన్, సైజ్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఇది వచ్చేసి షర్ట్, ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. చూడండి టూ పీస్ సెట్. దాంట్లో కాకుండా ఇంకా టీ షర్ట్ ప్యాటర్న్లో కొంచెం బ్యూటిఫుల్ ప్రింటెడ్ డిజైనర్లో కావాలంటే ఇలాంటిది కలెక్షన్ తీసుకోవచ్చు. షర్ట్ కూడా కొంచెం యూనిక్ స్టైల్లో ఉంది, బాటమ్ అనేది కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. అలాంటిది next black colour is common కదా, సో దాంట్లో ఇలాంటిది కొంచెం ప్రింటెడ్ డిజైనర్ కలెక్షన్లో తీసుకొని వచ్చాను. చిన్నపిల్లలకి కోసం కూడా నైట్ సూట్ కావాలంటే అలాంటిది కలెక్షన్స్ కూడా మన దగ్గర దొరుకుతుందండి. ఇది వచ్చేసింది బాటమ్ అన్నమాట, ఫుల్ బాటమ్ ఉంటుంది, ఫుల్లీ స్ట్రెచబుల్ ప్యాటర్న్ లాగా. సో ఇదే కాదండి, nighties, night suit. Nighties actually ఏంటంటే సెవెంటీ టూ రూపీస్ నుంచి ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి నైట్ సూట్స్ అనేది మొదలవుతుంది అనమాట. సో మన దగ్గర ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ స్టైల్లో ఇక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది. సో ఇంకా మీరు మోర్ కలెక్షన్ చూడాలని అనుకుంటే మీ షాప్లో వచ్చేసి కలెక్షన్ కస్టమర్ అడుగుతున్నారు.
అండ్ ఇలాంటిది కలెక్షన్స్ ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్కి వచ్చేసి చూడండి. రాలేని పరిస్థితుల్లో ఉంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉంది కదా, అక్కడ నుంచి కాంటాక్ట్ చేసుకుని ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు అనమాట. సో ఇంకేంది, ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.